మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలోని Sri Anjaneya స్వామి ఆలయం ఆవరణలో రుద్రంగి, చందుర్తి మండల ధూప దీప నైవేద్య అర్చక సంఘం సభ్యులు సోమవారం సమావేశం ఏర్పాటు చేసుకుని నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించారు. మండల ధూప దీప నైవేద్య అర్చక సంఘం అధ్యక్షులుగా కందాలై వెంకటరమణాచార్యులు, ఉపాధ్యక్షులుగా కోదుమగుళ్ల శ్రీకాంత్ ఆచార్యులు, కోశాధికారిగా గోపికృష్ణచారి, కార్యదర్శిగా తీరుకోవెల రాములు లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రుద్రంగి, చందుర్తి మండలాల ధూప దీప నైవేద్య అర్చక సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.